Welcome back to Sunny and Mokshi vlogs. ఈ వీడియోలో మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. బాక్స్లోకి హడావిడి లేకుండా ఐదంటే ఐదు నిమిషాల్లో ఎంతో ఈజీగా అలాగే ఎంతో హెల్తీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ని చిటికలో చేసేయచ్చు. చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా మనం కావాల్సిన వెజిటేబుల్స్ అన్నింటినీ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను బీన్స్, క్యారెట్, క్యాబేజీ వీటన్నిటిని చాలా అంటే చాలా చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి ఈ విధంగా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ముందుగా వీటిని బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఇలా కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి, సరిపోతుంది. ఎక్కువ వాటర్ పోయొద్దండి, కొంచెం అంటే కొంచెం నీళ్ళు పోసుకునేసి ఈ వెజిటేబుల్స్ అనేవి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతే సరిపోతుంది. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నింటినీ వేసుకొని కొంచెం ఉప్పుని వేసుకొని ఉప్పు వేసుకునేసి తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అనేది వెజిటేబుల్స్ని ఉడకనివ్వండి సిమ్లో పెట్టేసి. ఆ తర్వాత వెజిటేబుల్స్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత హై ఫ్లేమ్ పెట్టేసి వాటర్ అనేది ఫుల్గా డ్రై అయిపోనివ్వండి. అంతే, పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసేందుకు ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయిని పెట్టుకోండి. వెడల్పాటి కడాయిని పెట్టుకోండి. ఈ విధంగా ఒకటిన్నర స్పూన్ అనేది ఆయిల్ వేసుకునేసేయండి. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఇప్పుడు ఆయిల్ అనేది కొంచెం వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఒక రెండు కోడిగుడ్లను తీసుకొని బ్రేక్ చేసుకొని ఈ కడాయిలో వేసుకునేసేయండి. ఈ విధంగా ఎగ్ అనేది బ్రేక్ చేసి కడాయిలో అనేది వేసుకునేసేయాలి. చూస్తున్నాను కదా, ఈ విధంగా ఎగ్ అనేది పగలగొట్టి కడాయిలో వేసుకునేసేయాలి. ఈ విధంగా ఇక్కడ నేను ఒక రెండు కోడిగుడ్లను తీసుకుంటున్నాను. రెసిపీ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే మన పిల్లలకి కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్ అనేది మనం ఇచ్చినట్టు ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనం ఎగ్ తీసుకుంటున్నాము, అలాగే వెజిటేబుల్స్ అన్నీ దీంట్లో మిక్స్ చేస్తున్నాము. అలాంటప్పుడు చాలా హెల్దీ అయిన ఈ రెసిపీని ఎందుకంటే మిస్ చేసుకునేది. ఒకసారి మీరు ట్రై చేసి మీ పిల్లలకి లంచ్ బాక్స్లో కట్టి చూడండి. ఒక్క మెతుకు కూడా మిగిల్చకుండా లంచ్ బాక్స్ అనేది ఫినిష్ చేసి తీసుకొస్తారు. ఈ విధంగా ఎగ్ అనేది కొంచెంసేపు అలా ఫ్రై అవ్వనివ్వండి సిమ్లో పెట్టేసి. ఇప్పుడు కొంచెం చిటికెడు అంటే చిటికెడు పసుపు వేసుకోండి, చాలా తక్కువ పసుపు. ఇప్పుడు కొంచెం సాల్ట్, ఈ విధంగా సాల్ట్ పసుపుని వేసుకొని కొంచెంసేపు అనేది ఎగ్ అనేది నీచు వాసన పోయేంత వరకు కొంచెంసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయటం మర్చిపోయాను, ఎందుకంటే స్కూల్కి టైం అయిపోయింది, వ్యాన్ వచ్చే టైం అయిపోయింది, అందుకే ఇక్కడ హడావిడిగా చేసేస్తున్నాను. ఈ విధంగా ఎగ్ అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు కొంచెంసేపు అలా కడాయిలో గరిటెతో తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాలు అనేది వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న క్యాబేజ్, బీన్స్, క్యారెట్ని ఈ కోడిగుడ్డులో వేసేసుకోవాలి. వేసేసుకొని వెజిటేబుల్స్లో ఉండే వాటర్ అనేది ఫుల్గా డ్రై అయ్యేంత వరకు ఇలా కొంచెంసేపు అనేది ఫ్రై చేసుకునేసేయాలి. ఎందుకంటే వాటరిష్గా ఉండిందంటే లంచ్ బాక్స్లో అన్నం అనేది పాడైపోతుంది. అందుకే ఇక్కడ వెజిటేబుల్స్లో ఉండే వాటర్ అనేది ఫుల్గా డ్రై అయ్యేంత వరకు ఒక ఐదు ఒక టూ త్రీ మినిట్స్ అనేది ఫ్రై చేసుకునేసేయండి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, చూడండి, ఫుల్గా డ్రై అయ్యేంత వరకు ఒక ఐదు నిమిషాలు అనేది బాగా ఫ్రై చేసుకునేసేయండి.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పుడు కొంచెం కారం వేస్తున్నాను, చాలా తక్కువే కారం వేస్తున్నాను, ఎందుకంటే లంచ్ బాక్స్లో కదండి, పిల్లలు మరీ ఎక్కువ కారం ఉంటే తినలేరు కదా, అందుకనేసి కొంచెం పెప్పర్ పౌడర్. ఇలా అన్నింటినీ వేసుకొని కొంచెంసేపు అనేది ఫ్రై చేసుకునేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ విధంగా కొంచెంసేపు అనేది అలా ఫ్రై చేసుకునేసేయాలి. ముందుగా ఇక్కడ అన్నం అనేది చల్లారి పెట్టుకునేసాను. అన్నంలో కొంచెం సాల్ట్ అనేది వేసుకొని అన్నం అనేది ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనం ఎక్కడ వేసినా అన్నంలోకి మిక్స్ అవ్వదు, అందుకే ముందుగా అన్నంలోనే సాల్ట్ అనేది వేసి ఉడకబెట్టుకునేసేయండి. ఇక్కడ ముందుగా అన్నాన్ని బాగా చల్లారనివ్వాలి, అప్పుడే ఫ్రైడ్ రైస్కి బాగుంటుంది. మరీ మెత్తగా ఉండనివ్వద్దు, పల్లులు పల్లులుగా ఉండనివ్వండి అన్నాన్ని. ఈ విధంగా చల్లారబెట్టుకున్న అన్నాన్ని ఈ వెజిటేబుల్స్లో వేసుకునేసి ఒక వన్ మినిట్ అనేది బాగా మిక్స్ చేసుకునేసేయండి. మొత్తం వెజిటేబుల్స్ అన్నం మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఈ విధంగా చూపిస్తున్నాను కదా. అన్నం అనేది చూడండి బాగా పొల్లులు పొల్లులుగా ఉంది, ఆ విధంగానే ఉండాలి, లేదంటే ఫ్రైడ్ రైస్కి మెత్తగా ఉందంటే తినబుద్దే కాదు. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకునేసేయాలి. ఇప్పుడు మనం షాప్స్లో దొరుకుతుంటుందండి ఫ్రైడ్ రైస్ ప్యాకెట్ అనేసి, ఈ పౌడర్ని తీసుకుని వచ్చి ఈ స్టేజ్లో వేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేసేయాలి. ఫ్రైడ్ రైస్ పౌడర్ అన్నామంటే మనకి షాప్లో దొరుకుతుంది. ఈ విధంగా ఒక ప్యాకెట్ని అన్నంలోకి వేసుకునేసి బాగా మిక్స్ చేసుకునేసేయాలి. ఈ ఫ్రైడ్ రైస్ అనేది నేను ఒక ఇద్దరు మనుషులకి చేస్తున్నాను. ఈ విధంగా ఇద్దరు మనుషులకి ఒక ప్యాకెట్ అనేది సరిపోతుంది. ఈ విధంగా మొత్తం పౌడర్ అనేది మిక్స్ అయ్యే విధంగా మొత్తం ఈ విధంగా గరిటెతోటి కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలాగే లంచ్ బాక్స్లో కట్టేందుకు చాలా ఈజీగా ఉండే ఈ రెసిపీ. అలాగే ఇక్కడ మనం వెజిటేబుల్స్ని యూస్ చేసాము, అలాగే ఎగ్ని యూస్ చేసాము. పిల్లలకి ఇష్టంగా ఉంటుంది. అలాగే మనం హెల్తీగా ఉండే అన్ని వెజిటేబుల్స్ని ఎగ్ని యూస్ చేసాము. మిక్స్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనం కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. ఈ స్టేజ్లో మనం ఉల్లికాడలను కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవచ్చు, బాగుంటుంది. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే ఎగ్ ఫ్రైడ్ రైస్ అనేది చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్కి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, మరి అలాంటప్పుడు ఒకసారి ట్రై చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టి చూడండి, చాలా టేస్టీగా ఉందంటారు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఎగ్ ఫ్రైడ్ రైస్. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి.